జగన్ బస్సు యాత్రలో ఇక ఇలాంటివి బంద్. నిఘా విభాగం కీలక సూచనలు. పకడ్బందీగా సెక్యూరిటీ. మేమంతా సిద్ధం బస్సు ర్యాలీలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద రాయితో దాడి జరగడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ సంచలనంగా మారింది. ప్రతిపక్షాలు భద్రతా వైఫల్యమే ఇందుకు కారణమని విమర్శలు గుప్పిస్తున్నాయి. అధికార ycp మాత్రం tdp నేతలు చేయించిన పని అంటూ విమర్శలు చేస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గతంలోనూ కోడికత్తి డ్రామా ఆడి ఎలక్షన్ క్యాంపెయిన్ చేసిన విషయం తెలిసిందే. పైగా బాబాయ్ మర్డర్ కేసులో నిందితులకు రక్షణగా ఉన్నారంటూ, లేదంటే పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి వివేకానంద రెడ్డిని చంపించారంటూ వైఎస్ షర్మిల, సునీతారెడ్డి చేస్తున్న కామెంట్స్ సంచలనంగా మారుతున్నాయి. ఈ కోవలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనపై రాళ్లతో దాడి చేయించుకున్నారని చెబుతున్నారు. అయితే కరెక్ట్ అదే టైం సమయానికి కరెంటు పోవడం అనేది ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆ ఆ సమయంలో కరెంటు పోతుందన్న విషయం అక్కడున్న వారికి కూడా తెలియదు. ఎందుకంటే గత వారం పది రోజులుగా ఏ రోజు ఆ టయానికి కరెంటు కోత అయితే లేదు. అంటే ప్రభుత్వ అధికారులే జగన్మోహన్ రెడ్డికి సూచనలు ఇచ్చినట్టు అనిపిస్తుంది. ఈ ఘటనతో అధికారులు ఉలిక్కిపడ్డారు. ఏకంగా సీఎం మీదే రాయితో దాడి జరగడం వారిని కలవరపరిచింది. ఈ నేపథ్యంలో సీఎం జగన్ భద్రతపై నిఘా విభాగం అధికారులు కీలక సూచనలు చేశారు.